అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మీద నుంచి లేకుండా ఉందని ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. మరి మనం చూసినట్లయితే శుక్రవారము 16వ తారీఖు మే నెల 2025వ సంవత్సరం. ఈ ఉదయకాల సమయంలో పడకల మీద నుంచి లేకుండా ఉందని ప్రభు యొక్క పడకల మీద నుంచి లేకుండా ఉందని ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. యోహాను సువార్త 14వ అధ్యాయం 18వ వచనం. యోహాను సువార్త 14వ అధ్యాయం 18వ వచనం. రండి, దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే యోహాను సువార్త 14వ అధ్యాయం 18వ వచనం. మిమ్మును అనాథులుగా విడవను, మీ వద్దకు వత్తును. కొంతకాలమైన తర్వాత లోకము నన్ను మరి ఎన్నడూను చూడదు. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మీద నుంచి లేకుండా ప్రభు యొక్క కృపావార్తను చూసినట్లయితే మిమ్మల్ని అనాథులుగా విడవను, మీ వద్దకు వత్తును అని ప్రభు మాట్లాడుతూ వస్తున్నాడు. అయితే దేవుని యొక్క లేఖన భాగాన్ని చూసినట్లయితే ఆయన మనల్ని అనాథలుగా విడవనని ప్రభు సెలవిస్తున్నటువంటి మాటను మనం గమనిస్తూ వస్తున్నాం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ వద్దకు నేను వస్తాను అని ప్రభు అంటున్నాడు. ఏమన్నాడు? నేను మిమ్మల్ని అనాథలుగా విడవను, మీ వద్దకు వత్తును అని ప్రభు అంటున్నాడు. కాబట్టి ప్రభు చెబుతున్న మాట ఏంటంటే, మీ వద్దకు నేను వస్తాను, మిమ్మల్ని అనాథలుగా విడవను అన్నాడు. అంటే ప్రభు ఎలా మన దగ్గరకు వస్తున్నాడు అంటే, ఎలా వస్తున్నాడు మన దగ్గరికి అంటే బైబిల్లో కొన్ని విషయాలు చూడవచ్చు. మొదటి మాటను చూసినట్టయితే దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తూ వస్తున్నాం. రండి, దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహాను సువార్త 14వ అధ్యాయం 17వ వచనం. లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు గనుక ఆయనను పొందనేరదు. మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును. కాబట్టి మొదటి మాటని ఇక్కడ జ్ఞాపకం చేసుకున్నట్టయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఎలా వచ్చుచున్నాడు అని మనం చూసినట్టయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటి మాటను మనం చూస్తున్నాం, ఆయన మీతో నివసించును. ఆయన ఎలా వస్తున్నాడు అంటే మనతో నివసించేలాగా వస్తున్నాడు. ఎలా వస్తున్నాడు? మనతో నివసించేలాగా. అంటే ఆయన వచ్చేది దేనికి? నేను మిమ్మల్ని అనాథలుగా విడవను, మీ వద్దకు వస్తాను అంటున్నాడు. ఎందుకు వస్తున్నాడంటే, ఎలా వస్తున్నాడు, ఎందుకు వస్తున్నాడు అంటే ఒక మాట చెప్పాలంటే మనతో నివసించడానికి. ఎందుకు వస్తున్నాడండి? మనతో నివసించడానికి. అంటే మనం ఎలాంటి వారమైనప్పటికీ, ఎలాంటి జీవితం కలిగిన వారమైనప్పటికీ, ఎలాంటి ప్రవర్తన కలిగిన వారమైనప్పటికీ, ఎలాంటి మనస్తత్వం కలిగిన వారమైనప్పటికీ, ప్రతి ఆదివారం బల్ల దగ్గరికి వెళ్తూ కూడా సరి చేసుకుంటూ కూడా జీవితాన్ని మార్చుకోక బల్ల దగ్గర సరి చేసుకున్నా మళ్ళీ అదే జీవితాన్ని కొనసాగిస్తున్నప్పటికీ, అదే పాప జీవితాన్ని కొనసాగిస్తున్నప్పటికీ, మరలా మనం ఎలాంటి వారమైనప్పటికీ ఆయన మనల్ని అనాథలుగా విడవకోకుండా, మన జీవితాలు ఎంత దారుణమైనప్పటికీ మనల్ని అనాథలుగా విడకోకుండా మన యొద్దకు వస్తున్నాడు. ఎందుకు వస్తున్నాడు అంటే మనతో నివసించడానికి. ఎలా వస్తున్నాడు అని చెప్పొచ్చు, లేదా ఎందుకు వస్తున్నాడంటే మనతో నివసించడానికి వస్తున్నాడు. రెండోదిగా ఆయన ఎందుకు వస్తున్నాడు? మీ ఎందుకు వస్తానన్నాడు. ఆయన ఎందుకు వస్తానంటున్నాడు? ఒకటి, మనతో నివసించడానికి వస్తున్నాడు. రెండోదిగా చూసినట్టయితే యోహాను సువార్త 14వ అధ్యాయం 17 వచ్చిన చివరిలో మీలో ఉండును. కాబట్టి ఆయన మనలో ఉండటానికి వస్తున్నాడు. రెండోదిగా ఎందుకు వస్తున్నాడండి ఆయన? ఎందుకు వస్తున్నాడంటే ఒకటి, మనతో నివసించడానికి వస్తున్నాడు. రెండోదిగా మనతో ఉండటానికి. అంటే మనతో ఉండటానికి ఆయన ఇష్టపడుతున్నాడు.
ఆయన పరలోకం విడిచిపెట్టి, పరమును విడిచిపెట్టి, ఆకాశం మహాకాశం పట్టజాలని గొప్ప దేవుడై ఉండి కూడా ఆ పరలోకాన్ని విడిచిపెట్టి మనతో ఉండటానికి రావటానికి ఇష్టపడుతున్నాడు. ఒకరోజు మనల్ని కూడా ఆయనతో ఉండేటట్టు మనల్ని తీసుకెళ్తానికి ఇష్టపడుతున్నాడు. అదే యోహాను సువార్త 14 అధ్యాయం 2వ వచనం రాయబడుతూ వచ్చింది, నేనుండు స్థలంలో మీరు ఉండేలాగా మరలా వచ్చి నేను తీసుకెళ్తాను అంటున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మన యొద్దకి ఎందుకు వస్తున్నాడంటే, ఒకటి మనతో నివసించడానికి, రెండు మనలో ఉండటానికి, అంటే మన అంతరంగంలో మన లోపల ఉండటానికి. అందుకే అంటాడు కదా మరి ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 20 వచనంలో చూడగా, ఇదిగో మరి తలుపు నద్దు నుండి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరం తలుపు తెరిచిన నేను అతనితో అతను నాతోను భోజన సావాసం కలిగి ఉంటాం అంటున్నావు, క్షమించండి, కలిగి ఉంటాం అంటున్నావు కదా అంటున్నాడు. ఎందుకంటే ఆయన మనతో ఉండటానికి ఇష్టపడుతున్నాడు. ఒకటి మనతో నివసించడానికి ఇష్టపడుతున్నాడు, రెండు మనలో ఉండటానికి ఇష్టపడుతూ వస్తున్నాడు, అందుకు వస్తున్నాడు. మూడోదిగా ఆయన ఎందుకు వస్తున్నాడంటే రండి మూడో మాటను చూస్తాం. యోహాను సువార్త 14వ అధ్యాయం 19వ వచనం, అయితే మీరు నన్ను చూతురు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మన యొద్దకు ఎందుకు వస్తున్నాడంటే మనం ఆయన చూడటం కొరకు, మనం ఆయన్ని చూడటం కొరకు. ఆయన మనం చూడాలి, ఆయనతో మనం ఉండాలి. ఆయన మనలో ఆయన మనతో నివసించడానికి వస్తున్నాడు, మనలో ఉండటానికి వస్తున్నాడు. మూడోదిగా చూడగా ఆయన మన యొద్దకు ఎందుకు వస్తున్నాడంటే, ప్రియమైన దేవుని, మనల్ని అనాథలు విడకుండా మన యొద్దకు ఎందుకు వస్తున్నాడంటే ఆయన మనం చూడటం కొరకై, ఆయన మనం కనులారా చూడటం కొరకై, మన కనులారా ఆయన చూసేటటువంటి ధన్యత మనకి ఇవ్వటం కొరకై ఆయన మన యొద్దకు వస్తున్నాడు. ఒకరోజు ఆయన ప్రత్యక్షమైనప్పుడు కనులారా ఆయన్ని మనం చూడటం కొరకై, ఆ ధన్యత మనకి ఇవ్వటం కొరకై ఆయన మన యొద్దకు వస్తున్నాడు. ఇది మూడు. ఇక నాలుగో విషయాన్ని చూసినట్లయితే యోహాను సువార్త 14వ అధ్యాయం 19వ వచనం, అయితే మీరు నన్ను చూతురు, నేను జీవించుచున్నాను గనుక మీరును జీవింతురు. ఇక నాలుగోదిగా ఆయన మన యొద్దకు ఎందుకు వస్తున్నాడంటే మనల్ని జీవింపజేయటానికి. ఒకటి మనతో కూడా నివసించడానికి, రెండు మనలో ఉండటానికి, మూడు ఆయన్ని మనం చూడటం కొరకై, నాలుగోదిగా చూడగా ఆయన మనల్ని జీవింపజేయడానికి వస్తున్నాడు మన యొద్దకి. ఎందుకు వస్తున్నాడండి? మనల్ని జీవింపజేయటానికి. అంటే మనం పాపం చేత అపరాధం చేత చచ్చిపోకుండా, మనం చచ్చిపోయినటువంటి స్థితిలో మనం ఉండకోకుండా, చనిపోయినటువంటి అనుభవం మనం ఉండకోకుండా, చచ్చిన స్థితిలో మనం ఉండకోకుండా ఉండటం కొరకు, మనల్ని జీవింపజేయటం కొరకై ఆయన మన యొద్దకు మరలా వస్తున్నాడు. మనల్ని అనాథులుగా విడవకోకుండా, మనల్ని అనాథులుగా విడిచినటువంటి అనుభవంలోకి మనం తీసుకురాకుండా ఆయన మన యొద్దకు ఎందుకు వస్తున్నాడంటే, ప్రేమైన దేవుని బిడ్డలారా, మనల్ని జీవింపజేయటం కొరకు, మనం సజీవులుగా జీవించడం కొరకై ఆయన మన యొద్దకు వస్తున్నాడు. మనల్ని సజీవులుగా జీవింపజేయటం కొరకై ఆయన మన యొద్దకు వస్తున్నాడు. ఒకటి మనతో నివసించడానికి, రెండు మనలో ఉండటానికి, మూడు ఆయన చూడటం కొరకు, నాలుగు మనల్ని సజీవులుగా జీవింపజేయటం కొరకై ఆయన మన యొద్దకు వస్తున్నాడు, మన అనాథలుగా విడవకోకుండా. ఇక ఐదో మాటను చూసినట్టు రండి, యోహాను సువార్త యోహాను సువార్త మరి 14వ అధ్యాయం మనం చూసినట్టు 17వ వచనం, లోకం ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు, ఆయనను పొందనేరదు. కాబట్టి ఐదో మాటను చూసినట్టయితే లోకం ఆయన పొందనేట్ల. అయితే ఆయన మన యొద్దకు ఎందుకు వస్తున్నాడంటే ఆయన్ని మనం పొందుకోవటం కొరకు. ఎందుకు వస్తున్నాడు? ఆయన్ని మనం పొందుకోవటం కొరకు. ఆయన మన యొద్దకు ఎందుకు వస్తున్నాడంటే, ఒకటి, ఆయన మన యొద్దకు ఎందుకు వస్తున్నాడంటే మనతో నివసించడానికి. రెండు, మనలో ఉండటానికి. మూడు, మనం ఆయన చూడటం కొరకు. నాలుగు, మనం ఎప్పటికి కూడా ఆయనతో జీవించాలని. ఐదు, ఆయన మన యొద్దకు ఎందుకు వస్తున్నాడంటే ఐదో మాట, ఆయన్ని పొందుకోవటం కొరకు. ఎందుకని? ఆయన్ని పొందుకోవడానికి. ఆయన ఏమై ఉన్నాడు, ఆయన ఎలా ఉన్నాడు, ఎలాంటి స్వారూప్యాన్ని కలిగి ఉన్నాడు, ఎలాంటి మహిమ కలిగిన వాడు ఉన్నాడు, అలాంటి ప్రభువును మనం పొందుకోవడం కొరకై ఆయన మన దగ్గరకు వస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో పడకల మీద నుంచి లేకుండా ఉందని ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో మనం గమనించాల్సినటువంటి ఐదో మాట ఏంటంటే ఆయన్ని పొందుకోవటం కొరకు ఆయన మన యొద్దకు వస్తున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంత గొప్ప ధన్యతలో ఆయన మన యొద్దకు వస్తున్నప్పుడు మనం ఆయన యొద్దకు వెళ్తానికి, లేదా ఆయన వచ్చినప్పుడు ఆయన మన దగ్గరికి రావటం కొరకై కావాల్సిన క్రైస్తవ జీవితాన్ని మనం సిద్ధపడినట్లు ప్రభు మనం సహాయం చేయాలి. ఆయన మన దగ్గర రావడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే ఆయన రావటానికి అర్హమైనటువంటి పాత్రగా, యోగ్యమైనటువంటి వారిగా మనం సిద్ధపడినట్లు ప్రభు మనకు సహాయం చేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేవడం ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మా జీవితాల్లో మీరు ఎన్నో ఆశీర్వాదాలు, దీవెనలు ఇస్తున్నారు. వాటిని మేము కాపాడుకుంటూ పొందుకుని వెళ్ళేవారుగా, మిమ్మల్ని అనాథలుగా విడవను, మీ యొద్దకు వస్తానన్నారు. నిజమే ప్రభు, మా యొద్దకు వస్తున్న దేవుడి దేవా, మాతో నివసించడానికి వస్తున్నావు, మాలో ఉండటానికి వస్తున్నావు. దేవా, మేము మిమ్మల్ని చూసే ధన్యతలోకి తీసుకొస్తానికి వస్తున్నావు. అందు మాత్రమే కాదండి, మీలో జీవింప చేయడానికి వస్తున్నారు ప్రభా. మేము ఎప్పటికి మీలో జీవించడానికి. అందు మాత్రమే కాదండి, మా యొద్దకు వస్తున్నారు. ఎందుకంటే మేము మిమ్మల్ని పొందుకోవడానికి మా యొద్దకు వస్తున్నారు. ఆ గొప్ప ధన్యకరమైన జీవితాన్ని మేము కలిగి ఉండటం కొరకై ఒక మంచి క్రైస్తవులుగా మేము జీవించి, దేవా మీరు మా యొద్దకు వచ్చి రావటానికి అర్హమైనటువంటి క్రైస్తవ జీవితాన్ని మేము జీవించినట్లు ఈ ఉదయకాలం పడకల మీద నుంచి రావడం ఉందని ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మేము ఆ ఐదంతల అనుభవం కలిగిన జీవితాన్ని మేము జీవించి, దేవా మీరు మా యొద్దకు రావడానికి అవసరమైనటువంటి ఐదంతల అనుభవం కలిగిన జీవితం కాదు, కానీ మీరు మా యొద్దకు రావడానికి అవసరమైనటువంటి క్రైస్తవ జీవితాన్ని మేము జీవించినట్టు సాయం చేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రేమ దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి శుభాభివందనములు. Praise the Lord.